రెక్కలు ఒక లఘురూప కవితా ప్రక్రియ. మినీ కవితల ఆద్యుడు డాక్టర్ రావి రంగారావు గారు వచన కవితలు రాసిన, మినీ కవితలు రాసిన, హైక్యూలు రాసిన, నానీలు రాసిన, రెక్కలు రాసిన ముందు కవిత్వం కావడం ముఖ్యమంటారు. మరో ప్రముఖ కవి శ్రీ పి శ్రీనివాస్ గౌడ్ గారి వెలుతురు వలయాలు రెక్కల సంపుటికి ముందు మాట రాస్తూ ఇలా అంటారు. అలాగే మొదటగా సుగంబాబు గారు రాసిన రెక్కలు కవితలకు తాను సిద్ధాంతికులను పేరు పెట్టానని, అవి తర్వాత రెక్కలుగా ప్రసిద్ధి చెందాయని కూడా పేర్కొన్నారు. సుగంబాబు గారి రెక్కలు ఆరు పాదాలు నియమం కలిగి ఉన్న అక్షరాల నియమం లేకపోవడంతో కవి వ్యక్తీకరణ స్వేచ్ఛకు పెద్దగా భంగం కలగడం లేదు. ఇక ప్రయోజనం విషయానికొస్తే, ఒక విషయాన్ని ముందుగా చెప్పి దానిని సమర్థించే సిద్ధాంతాన్ని చెప్పి ముగించడం అనే ఒక శిల్పాన్ని ప్రత్యేక లక్షణంగా గ్రహించి రాసిన కవితా రూపం ఇది అని, ఇందులో ఆధునికత కనిపించిందని కూడా ఆయన వివరించారు. ఈ రెక్కల రూపంలోని శిల్ప విశేషం నచ్చడంతో నేను అక్షరానికి రెక్కలొస్తే అంటూ శీర్షికతో రెక్కలు రాశాను. ఈ రెక్కల పఠనంలో సగటు శ్రోతల కోసం రెక్కల అంతరార్థాన్ని చెప్పే ప్రయత్నము చేస్తున్నాను. ఈ వారం మొదటి రెక్క వందే మాతరం స్వతంత్ర భారతం మరువలేం తరం తరం ఆనందమఠం బంకించంద్ర చటర్జీయం. వందే మాతరం స్వతంత్ర భారతం మరువలేం తరం తరం ఆనందమఠం బంకించంద్ర చటర్జీయం. స్వాతంత్రోద్యమ నేపథ్యంతో రాసిన రెక్క ఇది. బెంగాలీ కవి బంకించంద్ర చటోపాధ్యాయ రాసిన ఆనందమఠ్ అనే నవలలోనిది వందే మాతర గీతం. స్వతంత్రోద్యమానికి ఊపిరిలూదిన ఈ గీతం భారత జాతి ఉన్నంత వరకు మరువరానిది. అందుకే ఇది మన జాతీయ గీతం అయింది. ఈ స్వేచ్ఛా గీతాన్ని గురించి స్వేచ్ఛకు ప్రతీక అయిన రెక్కల కవితలో గుర్తు చేసుకోవడం విశేషం. రెండవ రెక్క ఆకాశంలో సగం ఎందుకు, అవకాశాలలో సగం కావాలి గాని బాలికలు భవిష్యత్ ఏలికలు. ఆకాశంలో సగం ఎందుకు, అవకాశాలలో సగం కావాలి కానీ బాలికలు భవిష్యత్ ఏలికలు. అక్టోబర్ పదకొండవ తేదీని అంతర్జాతీయ బాలికా దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. బాలికలపై జరుగుతున్న అత్యాచారాలను, అనర్థాలను నివారించి వారి హక్కులను, మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం ఇది ఉద్దేశింపబడింది. వారిని ఆకాశంలో సగంగా అభివర్ణించడం కంటే అవకాశాలలో సగం వారికి కేటాయించినట్లయితే భవిష్యత్తులో వారే ఏలికలు కాగలరని ఈ రెక్కలోని సందేశం.
మూడవ రెక్క, కవి కలం చుట్టూ విషవలయం, కవితల కకలా వికలం, రైటర్స్ బ్లాక్, రచనలు బ్లాంక్. ఈ రెక్కను మరికొంత జాగ్రత్తగా విందాం. కవి కలం చుట్టూ విషవలయం, కవి తల కకలా వికలం, రైటర్స్ బ్లాక్, రచనలు బ్లాంక్. రైటర్స్ బ్లాక్ అనేది రచయిత యొక్క అయోమయ పరిస్థితి. కవి చుట్టూ సమస్యలు అల్లుకొని విషవలయం ఏర్పడినప్పుడు కవి పరిస్థితి కకలా వికలం అవుతుంది. అతనిలో సృజనాత్మకత మందగించి ఆలోచనలు రాక రచన చేయలేకపోతాడు. దీన్ని వైద్యేతర పరిస్థితి అని కూడా అంటారు. ఈ పరిస్థితి రావడానికి చాలా కారణాలు ఉండవచ్చు. అవి వ్యక్తిగతం కావచ్చు లేదా సమాజపరమైనవి కావచ్చు. కవులు రచయితలు లేని సమాజాన్ని ఊహించలేం. అందువల్ల ప్రభుత్వాలతో పాటు ప్రజలు కూడా రచయితల ఎడల సానుకూల వైఖరిని కలిగి ఉండాలనే సందేశమే ఈ రెక్క. నాలుగవ రెక్క, అమ్మ నాన్న ఓ అమ్మాయి లేదా అబ్బాయి. ఇప్పుడు ఇల్లు మూడు చక్రాల బళ్ళు. అమ్మ నాన్న ఓ అమ్మాయి లేదా అబ్బాయి. ఇప్పుడు ఇల్లు మూడు చక్రాల బళ్ళు. ఒకప్పుడు ఎర్ర త్రికోణం కుటుంబ నియంత్రణ చిహ్నంగా ఉండేది. దాని మూలంగా మేమిద్దరం మాకిద్దరు అన్న చందంగా పరిమిత కుటుంబ వ్యవస్థ రూపుదిద్దుకుంది. మరిప్పుడు మేమిద్దరం మాకొక్కరు చాలు అంటున్నారు ఆధునికులు. దీనివల్ల ఏర్పడబోయే సామాజిక సమస్య ఎలా ఉంటుందోనన్న ఊహే ఈ రెక్క. ఐదవది, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వోద్యోగులు, దళారీ వ్యాపారులు అందరూ నీతిమంతులే. నైతిక విలువలకు ఒలువల్లేవు. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, దళారీ వ్యాపారులు అందరూ నీతిమంతులే. నైతిక విలువలకు ఒలువల్లేవు. మరి నేటి సామాజిక నైతిక విలువలకు అద్దం పట్టే రెక్క ఇది. సమాజం సవ్యంగా నడవాలంటే నైతికత ఎంత అవసరమో అందరికీ తెలిసిన విషయమే. అయితే రాజుగారికి పాల బదులు నీళ్లు పోసినట్లు ఎవరికి వారు ప్రవర్తిస్తే ఏమవుతుందో కూడా తెలిసిందే. సమాజం కుప్పగూలక ముందే మనం మేల్కొనాలనేది ఈ రెక్క సందేశం. ఇక ఆరవ రెక్క, ఆకాశగంగను మేఘమాలలు చాకచక్యంగా జల్లెడ పడుతున్నాయి. హర్షహేతువు వర్ష ఋతువు. ఆకాశగంగను మేఘమాలలు చాకచక్యంగా జల్లెడ పడుతున్నాయి. హర్షహేతువు వర్ష ఋతువు.
కవయతీతి కవి అని, కవనీయం కావ్యమని లాక్షణికుల అభిప్రాయం. అలాగే కావ్య లక్షణాల్లో వర్ణన ఒకటి. అలాంటి ఋతువర్ణన రెక్కల్లోనూ చేయవచ్చునని, రెక్క ఒక కావ్యమేనని చెప్పడానికి ఈ రెక్క ఉదాహరణగా తీసుకోవచ్చు. వర్ష దృశ్యాన్ని వర్ణిస్తూ అది అందరికీ హర్షాన్ని కలిగిస్తుందని చెప్పడం ఈ రెక్క ఉద్దేశ్యం. ఏడవది, దేశమేమైపోతుందో తెలుసుకోవడానికి దేశమంతా తిరగనక్కరలేదు, మన బడి పిల్లవాడే ప్రత్యక్ష ప్రతినిధి. దేశమేమైపోతుందో తెలుసుకోవడానికి దేశమంతా తిరగనక్కర్లేదు, మన బడి పిల్లవాడే ప్రత్యక్ష ప్రతినిధి. నేటి పిల్లలే రేపటి పౌరులవుతున్నందున వాళ్ళని బట్టే కదా దేశం ఎలా ఉంటుందోనని తెలుసుకోవడం. దానికోసం పెద్ద పెద్ద సర్వేలు, పరిశోధనలు చేయనవసరం లేదు. దానికి మన ఊరి బడి పిల్లవాడే బెస్ట్ ఎగ్జాంపుల్ అని మన విద్యా విధానంపై సవాలు విసురుతుంది ఈ రెక్క. ఎనిమిది, వెలుగొండలో ఒక సాగరం సమకూరితే గొప్ప వరం, తప్పిపోయాడు భగీరథుడు. వెలుగొండలో ఒక సాగరం సమకూరితే గొప్ప వరం, తప్పిపోయాడు భగీరథుడు. ఇది ఒక ప్రాంతీయ సమస్య అయినా మొత్తం మీద మన దేశంలో వ్యవసాయం ప్రధాన వృత్తి. దానికి కావలసింది నీరు. అందుకోసం నీటి ప్రాజెక్టుల నిర్మాణం మనకెంతో అవసరం. అందుకు భగీరథుని వంటి నాయకులు కావాలని, అలాంటి నాయకులు వెదకినా కనిపించడం లేదని ఈ రెక్కలోని అంతరార్థం. ఇక తొమ్మిదవది, చిగురేసి మొగ్గేసి పువ్వును ప్రసవిస్తుంది చెట్టు తల్లి మట్టి తిని. చిగురేసి మొగ్గేసి పువ్వును ప్రసవిస్తుంది చెట్టు తల్లి మట్టి తిని. తాను మట్టి తింటూ అందమైన పూలను, పసందైన పళ్లను నిస్వార్థంగా అందిస్తుంది చెట్టు తల్లి. ఆ తీయని పండ్లను తిన్న మనిషి చెట్లనే నరికేస్తుంటాడు స్వార్థానికి. మట్టి తిన్న చెట్టు మధురాన్నిస్తుంటే ఆ మధురం తిన్న మనిషి విషం కక్కుతున్నాడు. చెట్టు మనిషికి సందేశం కావాలనేది ఈ రెక్క అంతరార్థం. ఈ వారం చివరి రెక్క, హృదయం మాటున ప్రేమ, వేదన దాటున కవిత్వం, ఊట చలమ తేట నీరు. హృదయం మాటున ప్రేమ, వేదన దాటున కవిత్వం, ఊట చలమ తేట నీరు. హృదయం నుండి ప్రేమ, హృదయ వేదన నుండి కవిత్వం పుడతాయి. రెంటికి అవినాభావ సంబంధం ఉంది. ఇవి చలమ ఊటల వంటివి. తోడే కొద్దీ తేట నీరు వచ్చినట్లే ప్రేమ, కవిత్వం ఉద్భవిస్తాయి, దాహార్తిని తీరుస్తాయి. కవిత్వం ఊట చలము నుండి వచ్చే తేట నీరు వంటిదని ఈ రెక్క అంతరార్థం. మళ్ళీ మరో కవితాహారంలో కలుద్దాం. అంతవరకు సెలవు.